జయరాజు గారికి అలాగే మాజీ ఎమ్మెల్యేసీ రంగారెడ్డి గారికి ఎందరో మహాన్ ప్రహ్లాద్ గారికి చాలా మంది ఎక్కడ మారుతున్నారు ము లక్ష్మణ గారికి లక్ష్మణ గారికి పెద్ద అందరికీ ముఖ్యంగా గద్దరన్న మీద అభిమానంతో గద్దన్న వర్ధంతిని ఇంత బ్రహ్మాండంగా జరుపుకోవడానికి కార్యక్రమటువంటి ఓ గద్దన్న అభిమానాలా మీ అందరికీ శేషం తండం పెడుతున్నా ఓ మీడియా మిత్రులరా మీకు వందనాలు అది జననాట్య మండల ప్రజానాట్య మండల ప్రజా కళా మండల అరుణోదయ సిపిఐ సిపిఎం ఎమ్మెల్ పక్ష లేకపోతే బరుగు పదిహేను వర్గాలకు సంబంధించిన పార్టీల మొత్తం యావత్ ప్రధానికి కూడా వాళ్ళు నీళ్ళు ఏకమైన ఈ వేళ ఈ సెవెన్ కు దిగ్గుజయ్ చేస్తున్నందుకు సెల్యూట్ దే గ్రేట్ దగ్గర ఫ్యాన్స్ అండ్ సమాజం కోసం పనిచేస్తున్నా ఓ ప్రజా సంఘం ద్వారా మీ అందరికి దండం పెడుతున్నా ఇక దగ్గర గారి వర్ధంటి ఒక ప్రజా యుద్ధం ఒక ఇట్ ఇస్ ద వన్ ఆఫ్ ది బెస్ట్ కమ్యూనికేట్ పాల్ రాబ్సన్ ఇన్ ది వరల్డ్ ఏమి దగ్గర ఎంత గొప్పవాడు ఈ సమాజం కోసం పీఠ ప్రజల కోసం సమ సమాజం కోసం కార్ మార్క్స్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలో దర్శకత్వం ఏం చెప్పాడో ఎవరి శ్రమపత్రం దక్కాడని అనే అంశం కోసం సిద్ధాంతం కోసం ఆయన జీవితాలు కష్టపడ్డాడు అహోగ ఫైట్ చేశాడు అనేక మందిని వేలాది మందిని ఉద్యోగం వైపు నడిపించాడే ప్రజల కోసం ఫైట్ చేసే చేశాడేనా దట్ ఈస్ ది గ్రేటెస్ట్ ఆఫ్ గద్దర్ అంత గొప్పగా చేసిన మహానుభావుడు గద్దర్కి నిజంగా నేను సెల్యూట్ చేస్తున్నాను మహాకవి శ్రీశ్రీ గారు అంటారు నిజమైన ప్రజాకవి నేను కాదు గద్దరంగా సో నిజమైన ప్రజాకవి గద్దరన్నా ఓ ప్రజా వాక్యకారుడు ఓ ప్రజా నౌక ఆ మహానుభావుడు కేవలం ఒక పాటగాడే కాదు ఎందుకంటే ఈ భారతదేశంలో కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ప్రపంచంలో కానీ మహా కాదు ఓ సుదార్ హనుమంతు గారు ఓ నాదర్ గారు ఓ యాదగిరి గారు ఓపడి ప్రసాదరావు గారు ఓ పాల్ రాప్స ఒకడా ఇద్దరు ఎందరో గారు అయితే గద్దరన్న ఎక్కడ ఒక గోర వెంకన్ను గారు ఓ జయరాజు గారు ఎందరో ఎందరో మహానుభావు అండి అయితే గద్దలను ఎక్కడ వీళ్ళందరినీ క్రాస్ చేయగలిగాడి బికాస్ ఆయన గొప్ప ఆటగాడు పాటగాలు అన్నింటినీ గురించి బెస్ట్ అమోఘంగా అనేక లాంగ్వేజ్ పట్టుంది ఆయన మెరిపిస్తాడు మెరిపిస్తాడు విజృంభిస్తాడు అనేక రకాలుగా చైతన్య పరుస్తాడు దట్ ఇస్ ది గ్రేట్నెస్ ఆఫ్ గటర్ దట్ ఇస్ ఈస్ ప్రతాది సెల్యూట్ గటర్ ఇచ్చున్నారా కేవలం గద్దరు నా ఉద్యమాలకు సంబంధించిన వరకే పరిమితం కాదు ఆయన రాసిన పాటలు కేవలం ఉద్యమ పాటలే కాదు ఉద్యమ పాటలతో పాటు అనేక సెంటిమెంట్ పాటలు కూడా రాశాడు ఆయన అనేక సినిమాల్లో రాశాడు ఆయన ప్రప్రథంగా బి నరసింహరావు గారి సినిమా గౌతమ్ ఘోష్ గారి డైరెక్షన్ రవి సినిమా మాధవ్ బండనిక బండి పెట్టి యాదగిరి గారు రాశారు తెలంగాణ సాంగ్ జరిగి ఆ పాట గద్దర పాటి గున్న ఆ పాట ద్వారా అప్పుడు దాకా తెలంగాణకే పడుతున్న గద్దరన్న యావత్ ప్రపంచానికి తెలిసారు బండనిక బండి పెట్టిన ద్వారా ఆయన గుర్తు ఆయన గొప్పతనం గ్రేట్ యాదగిరి గారు గద్ద ఆలోచించాడు చిత్ర విద్యాన్ని ఎంత దౌండు కేవలం ఆ పాటే కాదు అయ్యే పాటలే కాదు మా లాంటి వాళ్ళు చాలా మంది ఎవరి అయితే ఐ మీన్ ప్రజల కోసం సినిమాలు చేస్తున్నామంటూ ఆయన ఫీల్ అయ్యాడు మేము సిద్ధశుద్ధులు చేసేవాడు అలాంటి వాళ్ళను విజ్ఞప్తి చేస్తే మీరు ప్రజల కోసం సినిమాలు చేస్తున్నారు కాబట్టి నేను రాస్తానని చెప్పి వచ్చి రాసిన మహానుభావు గద్దరండి నిజంగా చెప్తున్నాం సార్ అలా రాసిన పాట మా భూమి దాసరా నేను మొదటి నుంచి అర్ధరాత్రి సొంతం నుండి చాలా సినిమాల వరకు నేను గద్దరంతో రాయించుకోరా వంగుపడి ప్రసాదరావు గారు గూడ అంజన్ గారు మండే సత్యులు గారు జయరాజ్ గారు ఇంకా ఎందరో ఎందరో మహానుభావులు యాక్సి వచ్చా అయితే మీరు నమ్మండి ఒరే రిక్షా సినిమా మా గురుగారు చేస్తున్నప్పుడు నేను హీరోగా యాక్ట్ చేస్తున్నప్పుడు అందులో నా రక్తంతో నడుపుతాను రిక్షాను నా రక్తమే నా రిక్షకు పెట్రోల్ పెట్రోల్ ధర పెరిగింది డీజిల్ ధర పెరిగింది ధర ఏమో

మళ్ళా కలిసి సమాజం కోసం పనిచేయాలంటే మళ్ళా తగ్గింది గద్దారు కేవలం ప్రేమ చెప్పడమే కాదు ఇలాగ చేస్తూ రాస్తూ వస్తున్న గద్దరు ఆ సినిమాలో ఒక గొప్ప పాట రాసి ప్రపంచపరంగా గద్దరు గద్దరునంటే ఇంత మహాకే ఉద్యమ పాట కాదు ఇంత గొప్ప పాట రాస్తాడా అనిపించుకోవాలి చేసిన సినిమా ఒరేక్షలాగా రాసిన మహాన్ పాట మహాన్ గౌర పాట

నీ పాదం మీద పుట్టుమచ్చుల చెల్లమ్మాయిన ఏం మహాకవి ఈ పాట విని మహాను గౌరవ మహా దిగ్దర్శకుడు కె విశ్వనాథ్ గారు మా నారాయణమూర్తి గద్దరం అంటే ఎట్లో పాట రాసడుకున్నాం కానీ ఆ పది పదివేల పాట ఏంటి నీ పాదం మీద పుట్టుమచ్చిన చెల్లెమ్మని కాయలు ఏంటి ఏం మహాకవి అయ్యా అని గెలి కె విశ్వనాథ్ గారు నన్నీ ఎవరు కూడా వచ్చింది తీసుకోరా అలాగే గుట్టాలిందా ఏం పాటలు ఏం మహానుభావుడు ఆయన ఏ పాట ఇప్పుడు సమాజం కోసం దేశం కోసం తన కోసం అన్నిటి మీరు మనం ఫైట్ చేయాలి మన అప్పుడు మనం ఫైట్ చేయాలి అని చెప్పి ఒక కొనసాగు గుడి మహానుభావుడు దట్ ఇస్ సకండ సంపదల గర్భ దేశంలో దరిత్రంగా సెకండ సంపదలో దేశంలో దరిద్రనట్టుందే తల్లి ఈ మూల మనటు ఈ మూల సంపద ఈ మూల మతులు చెందాలి అని కొడుకు పలిహిన వర్గాల కోసమా ఆదివాసీల కోసమా దరిత్రం కోసమా మెరాటిస్ కోసమా పేదవాడు కోసమా కొద్ది పాఠ్యమే కాదు మన వైఖ్యం అనుకుంటే రాజ్యాంగం అనుసాధించాలి అని చెప్పిన మహానుభావుడు గద్ద అలాంటి గద్దరంగం అంత గురించి నిజంగా మా తెలుగు పరిశ్రమలో ఆయన కేవలం ఒక ప్రజా కళాకారుడు అంటే కేవలం కొద్దిమందికే పరిగణించడం కాదు ఓ సినిమాకి కాదు ఇది అంటే అటోపస్ అన్ని రంగాలు అనుకున్న మహామహా గొప్ప కళాకారుడు ప్రజా వాగ్గేకాడ ఆయన సేవలను గుర్తించి గౌరవం గౌరవించి తెలంగాణ ప్రభుత్వం పద్నాలుగు ఏళ్ల నుంచి మా సినిమా ఫుడ్ నంది అవార్డు రేవంత్ రెడ్డి గారికి సంవత్సరం ఇప్పించి దానికి నంది అవార్డు కాకుండా దత్త అవార్డును ప్రకటించినందుకు తెలంగాణ గవర్నమెంట్కి నన్ను రేవంత్ రెడ్డి గారికి బట్టి కుమార్ గారికి కామ్రేడ్ వెంకటరెడ్డి గారికి తెలంగాణ ప్రభుత్వం నేను సెల్యూట్ చేస్తున్నా అంత గౌరవించారు యూనివర్స్ అన్న కళాకాడైనా కేవలం ప్రజలకు ఇక్కడ ఇంటి కాదు సినిమాలు కూడా అన్నిటి కూడా కళాకారుడే అస్సాంలో భూపేన్ హటారిక అని గొప్ప రత్న భూపేన్ హటారిక ప్రజా కళాకారుడు ప్రధాన వాకే కాడైనా అక్కడే ఎంత గౌరవిస్తారంటే అస్సాంలో ప్రభుత్వ కార్యాలయాల్లో మహాత్మా గాంధీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో పాటు బుప్పైన హజారి ఫోటో కూడా పెడతాడు అంతరిక్షన్ హజారికి అలాగే మళ్ళా తెలంగాణ గద్దల అవార్డుస్ పేరు చెప్పి ఈ సినిమా పరిశ్రమలో ఈ అవార్డ్స్ ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అలా చేసినందుకు ధన్యవాదాలు చెబుతూ రీసెంట్గా అవార్డు పెట్టినప్పుడు నేను రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశాను ఆ అవార్డులో ఏదైతే బొమ్మ ఉందో ఆ బొమ్మలో నంది అవార్డ్స్ అన్నప్పుడు నందీశ్వరి బొమ్మ ఉంటుందండి అలాగే ధరించి అవార్డు ఇస్తున్నప్పుడు అవార్డు ఆ రౌండింగ్ లో గద్దేస్ అప్పుడే గద్దన తెలంగాణ అవార్డుస్ అని బాగా తెలిసేది ఆయన నా విజ్ఞప్తి విన్నా తప్పకుండా చేస్తాం ఆవిష్టం చెప్పాడు ఆ రకంగా వచ్చే సంవత్సరం పట్టితే నంది అవార్డు లో ఆ రౌండ్ లో గద్దేసి గద్దన తెలంగాణ అవార్డ్స్ అనిస్తే నిజంగా హ్యాపీ అండి ఆ పని చేయాలని రావన్ రెడ్డి గారు విజ్ఞప్తి మిత్రులరా గద్దలన్న గురించి చాలా మంది మహామహు మహాగా ఉన్నారండి ఆయన ఒక విషయం చెప్పాలండి ద బెస్ట్ హూమన్ బెస్ట్ దెస్ట్ కాన్ఫిడెంట్ అంత గొప్ప మాన్వీ ఉపమానం ఉన్న మహా మంచి మనిషి గద్దర ఒక చిన్నపిల్లడ ఎక్కడ సమస్య ఉంటాడు అందరితో కష్టపష్టం పంచుకుంటాడు తమ్మి అంటాడు మూర్తి అంటాడు మొత్తం ఒకట రెండో మొత్తం ఏముంది అనుకోండి ఆయన ఆయన పంచే ఆప్యాత్ అనురాగానికి సెల్యూట్ చేస్తాడు ఆయనతో నాకు కొన్ని అనుబంధానికి గుర్తెచ్చుకుంటూ ఆ మహానుభావుడు చాలా గొప్పవాడింది ఎంత గొప్పవాడు అంటే తెలంగాణ ఉత్తమం ఆయన తెలుసు ఆయన ప్రాణం కూడా పోయే దశించింది ఆ ఉత్తమాన్ని సపోర్ట్ చేసినట్టు కానీ ప్రజల ఆశీస్సుతో భగవంతుడు ఆశీస్సుతో మృత్యుంజాడు మళ్ళా తెలంగాణ ఉద్యమం ఫైట్ చేశాడు పాడే దట్ ఈస్ బాగా

నిజానికి నారాయణమూర్తి గారి ఆరోగ్యం బాగుంది చాలా బాగుంది అందుకే చాలా అద్భుతమైన ప్రసంగం చేశారు చంటి క్రాంతి కిరణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను అదేవిధంగా సిఎల్ యాదగిరి గారు దయచేసి మీరు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను అడ్వకేట్ వినోద్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము టీయు జాక్ నాయకులు సుల్తాన్ యాదగిరి గారు ఎక్కడున్న వారు కూడా వేదిక పెరుగుతున్నారా